సునంద ఆంటీ, సునంద ఆంటీ,
ఆ ఏంటమ్మా?
మీ అబ్బాయి సిద్ధు ఎక్కడున్నాడు?
ఇదేంటి కోపంగా ఉన్నట్టుంది? ఆ ఎందుకు?
ఆ ఎందుకా, మీ అబ్బాయి నాకు లైన్ వేస్తున్నాడు.
అవునా అనుకున్నాను. సిద్ధు, సిద్ధు.
అమ్మగారు పిలిచారా? పూజ గదిలో ఉన్నాను, హారతిస్తున్నాను, అందుకే వినిపించలేదు.
నా కొడుకు.
ఇదేంటెక్కడా? ఈ అక్క ఎవరమ్మా?
అబ్బా, ఏం నటిస్తున్నావురా.
మన పక్కింట్లో ఉంటున్న ఇందు, ఈ అమ్మాయికి నువ్వు లైనేసావంట కదా.
నాకు లైన్లో నిలబడమే సరిగ్గా రాదు, అలాంటిది నేనెలా లైనేస్తానమ్మా?
చూసావా నా కొడుకు ఎంత అమాయకుడో? నువ్వే వాడికి లైనేసి నా కోడలు అయిపోదాం అనుకుంటున్నావు. ముందే ఈ సునంద ఇంటి కోడలు అయిపోవాలని ఈ వీధి ఆడపిల్లలందరూ కాసు కూర్చున్నారు.
మీకు మీ నోటుకో దండం. మీ ఇంటికి కోడలుగా కాదు కదా, పని మనిషిగా కూడా రాకూడదు. హ్మ్.
అమ్మాయి వెళ్ళిపోయింది. సిద్ధు, నీకెన్నిసార్లు చెప్పాలరా?
ఏదో అలాగా
సిగ్గుపడింది చాలు. మన ఇంటికి వచ్చిన అమ్మాయిల్లో ఈ అమ్మాయి నాలుగో అమ్మాయి.
అయ్యిందేదో అయిపోయిందమ్మా, నువ్వు కొంచెం మెల్లగా తిట్టు, నాన్నగారు వింటారు.
ఆల్రెడీ నేను అంతా విన్నాను. నువ్వు ఎలాంటి పనులు చేయడం, నిన్ను మీ అమ్మ వెనకేసు రావడం. చూడు సునందా, సిద్ధు తప్పు చేసినా నువ్వు అమ్మాయిని తిట్టి పంపించావు.
అది కాదండి,
ఏది కాదు, నువ్వు మొదటిసారి చెప్పుండుంటే ఈ నాలుగో అమ్మాయి వరకు వచ్చేది కాదు.
సారీ నాన్నగారు, తప్పంతా నాదే. నేనేదో సరదాగా చేస్తున్నాను అనుకున్నాను, కానీ ఇంతవరకు వస్తున్నాను అనుకోలేదు.
ఒక వయసు వరకు చేస్తేనే అది సరదా, ఆ వయసు దాటేకి చేస్తే ఆ పరిణామాలు వేరేగా ఉంటాయి.
అర్థమైంది నాన్నగారు, ఇంకెప్పుడు ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. ఇప్పుడే వెళ్ళి తనకు సారీ చెప్పొస్తాను.
నా తరపున కూడా సారీ చెప్పానని చెప్పు సిద్ధు.